మార్చు నెలతో ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముగియనున్న నేపథ్యంలో వ్యాపారుస్తులు పనులు చెల్లించడానికి వీలుగా ఈ నెలలో గతము నుండి వివిధ రకాల వ్యాపారాలు చేసిన దానికి సంబంధించిన గూడ్స్ సర్వీస్ టాక్స్ మరియు వృత్తి పన్నులు వెంటనే మార్చు ఈ నెలలోపు అన్ని పన్నులను చెల్లించడానికి వ్యాపారుస్తులందరూ ముందుకు రావాలని ప్రభుత్వ ఖజానాలో మార్చు నెలలోపే అన్ని రకాల టాక్స్లు బకాయిలను వెంటనే చెల్లించాలని తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేశారు. వివిధ రకాల వ్యాపారాలు చేసిన వ్యాపారుస్తులు అన్ని రకాల రిటర్న్స్ దాఖలు చేసిన దానికి సంబంధించిన ప్రభుత్వానికి చెల్లించవలసిన అన్ని రకాల పన్నులను మార్చి నెల లోపే చెల్లించాలని వ్యాపారుస్తులకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారా. మీరు బకాయి ఉన్న పనులను వెంటనే ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ ఖజానాకు వెంటనే జమ చేయాలని వ్యాపారస్తులకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కోరారు. వివిధ రకాల వ్యాపారస్తులకు అన్ని రకాలుగా ప్రభుత్వ ఉద్యోగులు వారికి సలహాలు ఇవ్వటం, వారికి ఏదైనా టాక్స్ ఎలా చెల్లించాలని వారికి ఏదైనా అనుమానం వచ్చినట్లయితే మీరు మీరు ఈ పద్ధతిలో చెల్లించాలని వారికి వాణిజ్య పనుల శాఖ అధికారులు వ్యాపారస్తులకు సలహాలు ఇవ్వడం జరుగుతుందని మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలియజేశారు. వివిధ రకాల వ్యాపారాలు చేస్తున్న వ్యాపారస్తుల యజమానులకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వారందరినీ కోరారు. చాలామంది వివిధ రకాల వ్యాపారస్తులు జీఎస్టీ లైసెన్స్లో పొంది వ్యాపారం చేస్తున్నారు కనుక మీరు పతి వ్యాపారం చేసిన దానికి సంబంధించిన రిటర్న్స్ వాణిజ్య పనుల శాఖ కార్యాలయాలలో మీరు చేస్తున్న వ్యాపారానికి సంబంధించిన రిటర్న్స్ దాఖలు చేస్తున్నారు. కనుక మీరు చేసిన వ్యాపారాన్ని బట్టి దానికి సంబంధించిన గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ మరియు వృత్తి పన్ను ప్రభుత్వానికి చెల్లించవలసిన బకాయిల పన్నులను మార్చు నెలలోపే చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వ్యాపార సంస్థల యజమానులకు విజ్ఞప్తి చేశారు.